హలో లవ్లీస్, లాస్ట్ వీడియోలో అమ్మమ్మ వాళ్ళది హౌస్ వార్మింగ్ ఉంది అని చెప్పిన కదా, సో అక్కడికే రెడీ అవుతున్నా. యాక్చువల్లీ వేరే శారీ వేసుకుందాం అనుకున్నా, కానీ ఈ బ్లౌజ్ కోసమే ఈ శారీ వేసుకుంటున్నా. ఎందుకంటే ఆద్రితి వేసుకునే బ్లౌజ్ అండ్ నా బ్లౌజ్ మ్యాచింగ్ అవుతుందని. సో శారీ డ్రేప్ చేసేసుకున్నాక క్విక్గా రెడీ అయిపోయినా, జ్యువెలరీ అంతా వేసేసుకుంటున్నా. గెట్ రెడీ విత్ మీ చేసేంత టైం కూడా లేకుండే నాకు. మేము ఇంకా రీచ్ అయ్యేసరికి కూడా 10:30 అయ్యింది. అట్లీస్ట్ లాస్ట్లో ఒక్క వ్రతకథ అయినా విందాం అనుకున్నా, కానీ ఆ అదృష్టం కూడా లేకుండే. బట్ కథపీట ఇంకా ఇంటి పెళ్లి కోసం పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కూతుర్ని డెకరేషన్ చేస్తారు కదా, అది చూసి ఎంత బాగా అనిపించిందో. నేను అదంతా మార్నింగ్ నుండి విట్నెస్ చేయలేకపోయినా కూడా I could feel how well everything went. చాలా కష్టపడి ఈరోజు వాళ్ళ డ్రీమ్ హౌస్ని బిల్డ్ చేసుకున్నారు మా అత్తయ్య వాళ్ళు. Very very happy for them. It feels very personal. నేనే ఇల్లు కట్టుకున్నంత హ్యాపీగా అనిపిస్తుంది. అందరూ హ్యాపీ అండ్ హెల్తీగా ఉండాలని శ్రీ సత్యనారాయణ స్వామిని కోరుకుంటూ, ఫంక్షన్వి ఇంకొన్ని గ్లింప్సెస్ ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా.
ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం.